ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇన్నాళ్ళు ఇండస్ట్రీ ఫెయిల్యూర్స్ కు స్టార్ హీరోలు, టాప్ డైరెక్టర్స్ మీద ఎక్కువ కంప్లైంట్స్ వినిపించేవి. కానీ ఈ పరిస్థితికి నిర్మాణ సంస్థలు కూడా కారణమే అన్న వాదన తెర మీదకు వచ్చింది. ఒకప్పుడు వరుస హిట్స్ ఇచ్చిన బ్యానర్స్ కూడా రీసెంట్ టైమ్స్ లో సక్సెస్ వేటలో వెనకపడుతున్నాయి. దీంతో టాప్ బ్యానర్స్ కూడా ట్రెండ్ మార్చాల్సిన టైం వచ్చిందంటున్నారు ఆడియన్స్.
ఒకప్పుడు సక్సెస్కు కేరాఫ్గా ఉన్న బ్యానర్స్ ఈ మధ్యకాలంలో తడబడుతున్నాయి. వరుస హిట్స్తో ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసిన నిర్మాణ సంస్థలు కూడా సక్సెస్ఫుల్ సినిమాలు ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నాయి. అందుకే టాలీవుడ్ సక్సెస్ రేట్ పడిపోవడంలో నిర్మాణ సంస్థల వాటా కూడా ఉందంటున్నారు విశ్లేషకులు. టాప్ బ్యానర్స్ కాంబినేషన్స్ సెట్ చేయడం మీద పెడుతున్న కాన్సంట్రేషన్ కంటెంట్ మీద పెట్టకపోవడం వల్లే సిచ్యువేషన్ ఇలా మారింది. టాప్ స్టార్, క్రేజీ డైరెక్టర్తో సినిమాలు ప్లాన్ చేస్తున్న మేకర్స్ ఆ సినిమా కథా కథనాల విషయంలో మాత్రం ఆ స్థాయిలో దృష్టి పెడుతున్నట్టుగా లేదు. నిర్మాతలు కేవలం కాంబినేషన్ మీద కాన్సంట్రేట్ చేయడానికి మరో రీజన్ కూడా ఉంది. సినిమా రిలీజ్కు ముందే ఇన్స్టాంట్ మనీతో ఊరిస్తున్నాయి ఓటీటీ సంస్థలు. అందుకే డిజిటల్ మార్కెట్ కోసం కథ కన్నా కాంబినేషన్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు మేకర్స్. ఆ ఎఫెక్ట్ థియేట్రికల్ రిజల్ట్ మీద గట్టిగా కనిపిస్తోంది. ఇప్పటికైనా మన నిర్మాణ సంస్థలు మారాలంటున్నారు క్రిటిక్స్. టాప్ బ్యానర్స్ కు ఒకప్పటి వైభవం రావాలని కోరుకుంటున్నారు. గతంలో మాట్లాడుకున్నట్టుగా ఆ బ్యానర్ సినిమా అంటే గ్యారంటీ హిట్ అన్న రోజులు మళ్లీ రావాలంటున్నారు. మరి ఈ విషయంలో టాప్ బ్యానర్స్ ఎలాంటి ప్లాన్తో రెడీ అవుతున్నాయో చూడాలి.